తిరుపతి జిల్లా గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎనిమిదేళ్ల బాలికపై యాభై ఏళ్ల వృద్ధుడు అత్యాచార యత్న ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలను వెల్లడించారు. హాస్పిటల్లో పెంచలయ్య అనే వ్యక్తి చికిత్స నిమిత్తం హాస్పిటల్లో ఉండగా అతని దగ్గర ఉన్న కుమార్తెపై అదే వార్డులో మరో పేషెంట్ అటెండర్ గా ఉన్న జమీర్ అనే వృద్ధుడు అత్యాచార యత్నానికి పాల్పడినట్లు వచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని వెల్లడించారు. నిందితుడిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వెల్లడించారు.
ఓకేనా? నిన్న రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో పెంచలయ్య అనే వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆ పక్క బెడ్లో ఉండే ఇంకో వ్యక్తి అటెండెంట్గా ఉన్న జమీల్ అనే వ్యక్తి ఈ పెంచలయ్యకి అటెండెంట్గా వచ్చిన కూతురు కొడుకుల అక్కడే ఉన్నారు. ఆ పాపని మిస్బిహేవ్ చేశాడని తెలియడంతో అతన్ని కంట్రోల్ తీసుకుని కేసు రిజిస్టర్ చేసి విచారణ చేయడం జరుగుతుంది. Will proceed as per the law. Okay.